దయచేసి గ్రౌండ్ లో ఉన్న నాయకులు, కార్యకర్తలు సమన్వయం పాటించి బౌండరీ బయట ఉండవలసి, బౌండరీ లైన్ బయట ఉండవలసిందిగా కోరుతున్నాం. హెడ్స్ వెంకట్రావు టీం టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నారు. కూర్చోవాలి. మరలా సార్ 5 నిమిషాల్లో మీ వద్దకు రావడం జరుగుతుంది. నాయకులు, కార్యకర్తలు గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నాయకులు, ఫీల్డింగ్ టీం త్వరగా ఫీల్డింగ్ సెట్ చేసుకోవాలి. దయచేసి నాయకులు, కార్యకర్తలు తమ కేటాయించిన గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ కూడా కొంచెం బయటకు రావాలి, బౌండరీ లైన్ దాటి రావాలి బయటికి.
దయచేసి నాయకులు, కార్యకర్తలు తమ కేటాయించిన గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ బయటకు రావాలి. దయచేసి అందరూ కూడా బౌండరీ లైన్ బయటికి వెళ్లాల్సిందిగా కోరుచున్నా.
ఫీల్డింగ్ టీం త్వరగా ఫీల్డింగ్ సెట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫీల్డింగ్ టీం త్వరగా ఫీల్డింగ్ సెట్ చేసుకోవాలి.
దయచేసి అందరూ బౌండరీ లైన్ కి రావాల్సిందిగా బౌండరీ లైన్ బయటకు రావాల్సిందిగా కోరుచున్నాం.
నాయకులు, కార్యకర్తలు తమ కేటాయించిన గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సార్ టీంతో 5 నిమిషాలు ఆడి మళ్ళీ మీ వద్దకు వస్తారు. గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. గ్రౌండ్ లో ఉన్న నాయకులు, కార్యకర్తలు సార్ 2 నిమిషాలు మ్యాచ్ ఆడి మరలా మీ వద్దకు వస్తారు. దయచేసి గ్రౌండ్ లో ఉన్న నాయకులు కేటాయించిన గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. 2 నిమిషాలు సార్ మ్యాచ్ ఆడి మరలా మీ వద్దకు వస్తారు. దయచేసి గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తొందరగా గ్రౌండ్ క్లియర్ చేయండి. టైం తక్కువగా ఉంది. సూర్యుడు అస్తమించే టైం దగ్గరకు వచ్చింది కాబట్టి లైటింగ్ పేరే పరిస్థితి ఉంది కాబట్టి ఓవర్ ఆడి బయటకు వస్తారు. దయచేసి గ్రౌండ్ బయటకు వెళ్తే ఫీల్డర్స్ ఫీల్డింగ్ పెట్టుకుంటారు. ప్లీజ్ సహకరించండి. దయచేసి పేరు పేరున అందరికీ నమస్కరిస్తున్నాము. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా త్వరగా గ్రౌండ్ క్లియర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. సహకరించండి. మ్యాచ్ జరగాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి ఇమీడియట్ గా త్వరగా గ్రౌండ్ క్లియర్ చేయండి. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రౌండ్ నుంచి బయటకు వెళ్లాల్సిందని సవినయంగా మనవి చేసుకుంటున్నాము.
దయచేసి అందరూ కూడా కొంచెం బౌండరీ లైన్ బయటకు వెళ్ళి గ్యాలరీలో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం.
నాయకులు బాధ్యత తీసుకొని కార్యకర్తలందరినీ బయటకు పంపించవలసిందిగా కోరుచున్నాం. దానితో పాటు నాయకులు కూడా వారి కేటాయించిన గ్యాలరీలో కూర్చోవాలి.
దయచేసి కూటమి నాయకులందరూ కూడా
ప్రతి నాయకుడు బాధ్యత తీసుకొని
గ్రౌండ్ కి బయట కూర్చోవాలి.
ఫీల్డింగ్ టీం ఫీల్డింగ్ సెట్ చేసుకోవాలి. అన్నా, సహకరించండి. ఒక 5 నిమిషాల్లో మళ్ళీ సార్ గ్యాలరీకి వస్తాడు.
కూటమి నాయకులందరినీ కూడా
దేశంలోనే అత్యుత్తమ నియోజకవర్గంగా మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని ఎంతో కష్టపడి పనిచేస్తున్న మన నాయకుడు నారా లోకేష్ గారి.
Dot ball from Madhusudan Rao. Edge వెనక్కి ఒక పరుగు వల్లభనేని వెంకట్రావు యూత్కి. Last two balls of this over.
Match చూడాలి, కనబడుతుంది అన్న, కూర్చోండి అన్న అందరూ.
It's gap shot from the batsman. Boundary లభించింది.
కొంచెం జరగాలి. మీకు కేటాయించిన గ్యాలరీలోని కూర్చోండి అన్న. దయచేసి అందరూ కూడా కూర్చోండి, ఎవరు నిలబడొద్దు.
పవర్ ప్లే సెకండ్ ఓవర్ వేయడానికి Balu is a new bowler సిద్ధంగా ఉన్నాడు.
అన్న, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. మీ కేటాయి
గుడ్ షాట్. విక్కీ 11 నుంచి చాలా చక్కటి ఫీల్డింగ్. It's dot ball. Leg stump మీదుగా సింగిల్ మాత్రమే వల్లభనేని వెంకట్రావు యూత్కి. లాంగ్ ఆఫ్ మీదుగా మరో గాల్లోకి బంతి నేరుగా.